అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ప్రతి రైతుకు కూడా, అంటే ఈ లిస్టులో ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా హెక్టారుకు పదిహేడు వేల రూపాయలను జమ చేస్తున్నట్లు ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. మరి ఏ జిల్లాల రైతులకు వేస్తారు, ఏ రైతులకు వేస్తారనే విషయాలన్నీ కూడా మీకు నేను తెలియజేస్తాను. ఎందుకు అంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క రైతులకు ఎన్నో పథకాలను ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టబోతోంది. ఇందులో భాగంగానే రైతులు మేలు చేసే విధంగా కూడా ఈ సరికొత్త పథకాన్ని అయితే తీసుకొచ్చింది. ఇక చాలామంది రైతులకు ఇది ఉపయోగపడేటువంటి పథకం. ఎందుకంటే మనకు ఏదైనా మనకు ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు జరిగేటువంటి నష్టానికి ప్రభుత్వమే బాధ్యత వహిస్తూ మనకి ఇక్కడ డబ్బులను అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో మనకు ఈ జిల్లాల రైతులకు ముఖ్యంగా ఎక్కువ భాగం మనకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఈ డబ్బులు మీకు వస్తుందా రాదా అనేది ఎలా తెలుసుకోవాలి, ఇక ఏ తేదీ నుంచి ఈ డబ్బులను విడుదల చేస్తారు, అలాగే మనకు అంటే ఎప్పటి నుంచి ఈ రైతులకు పరిగణలోకి తీసుకుంటారు అనే విషయాలన్నీ కూడా మీకు తెలియజేస్తాను. అలాగే మనకు రాష్ట్ర వ్యాప్తంగా మరొక పథకం కోసం రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. మరి ఆ పథకం గురించి కూడా మనం ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. రైతులకు చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట. మనకు ఇప్పటికే ఈ యొక్క మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి దాదాపు మనకు రెండు వేల కోట్ల రూపాయల వరకు కూడా కేటాయించడం జరిగింది. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, మరి రబీ సీజన్లో ఎలా మనము ఈ యొక్క నమోదు చేయించుకోవాలి, ఏ విధంగా చేసుకుంటే మనకి డబ్బులు వస్తాయనే విషయాలన్నీ కూడా నేను మీతో క్లియర్గా తెలియజేస్తాను. అలాగే మనం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం సంబంధించి కూడా మనం వివరాలు అయితే తెలుసుకుందాం ఈ వీడియోలో. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళే ముందు వీడియోనైతే మీరు ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది. ఇక్కడ ఎదురుగా మీకు కనిపిస్తుంది కదా లైక్ బటన్, మరి ఈ విధంగా ఉంటుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయాలి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారాన్ని మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అనేక హామీలు ఇచ్చారు. మరి హామీలు ఇచ్చినటువంటి పథకాలను పక్కన పెడితే హామీలు ఇవ్వకుండానే ఇక్కడ రైతులకు డబ్బులు అయితే వేయబోతున్నారనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఏదైనా ప్రకృతి వైపరీత్యాల వల్ల కానీ, లేకపోతే వర్షాభావ పరిస్థితుల వల్ల కానీ, మరే ఇతర కారణాల వల్ల కానీ రైతులు కనుక పంటలు నష్టపోతే వారందరికీ కూడా input subsidy రూపంలో వారు నష్టపోయినటువంటి పంటకు హెక్టారుకు వారు నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి డబ్బులు అయితే వేస్తారు. మరి ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు గతంలో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు input subsidy ద్వారా దాదాపు లక్ష మంది రైతుల ఖాతాల్లోకి ఈ పంట నష్టాన్ని విడుదల చేయడం జరిగింది. అంటే మన దాదాపు మన ఆంధ్రప్రదేశ్లో యాభై నాలుగు లక్షల మంది రైతన్నలు ఉన్నారు. రిజిస్టర్ ఫార్మర్స్ అంటే ప్రభుత్వం దగ్గర లెక్కున్నటువంటి రైతులు అన్నమాట యాభై నాలుగు లక్షల మంది. ఇక ఈ యాభై నాలుగు లక్షల మంది కూడా రకరకాల పథకాల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున లబ్ధి పొందుతూ ఉన్నారు. మరి ఇప్పుడు తాజాగా మనకు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఈ input subsidy ద్వారా కూడా మనకు ఎక్కువగా ఎవరైతే గోదావరి జిల్లాలు ఉన్నాయో, తూర్పు గోదావరి కానీ, పశ్చిమ గోదావరి కానీ, అలాగే రాయలసీమలో కొన్ని జిల్లాలు, ఇక్కడ మనకు వర్షాలు కురిసి గత ఖరీఫ్ సీజన్లో అంటే జూలై ఆ నెలలో మనకు ఎక్కువగా రైతులు పంటలు నష్టపోవడం జరిగింది. ఇక అప్పుడు నమోదు చేసినటువంటి పంట నష్టపరిహారాన్ని ఇంకా మనకు ప్రభుత్వం ఖరీఫ్ సీజన్కి సంబంధించిన నష్టపరిహారాన్ని అందుబాటులోకి అంటే ఇవ్వలేకపోయింది రైతులకు. మరి ఇటీవల కాలంలో కూడా మనకు ఎక్కువగా వర్షాలు కురిశాయి, అకస్మాత్తుగా వర్షాలు వచ్చాయి. మరి ఈ వర్షాల వల్ల కూడా చాలామంది రైతులు అయితే పంటలు నష్టపోవడం జరిగింది. మరి ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అందించేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి ఈ పంట నష్టపరిహారంలో భాగంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు హెక్టారుకు పదిహేడు వేల రూపాయలు, అంటే మీరు వేసినటువంటి వరి పంట కానీ, టమాటా కానీ, అలాగే మనకు మిర మరే ఇతర పంట అయినా కూడా మిరప కానీ, వంకాయ కానీ, ఏ పంట అయినా కానీ మీరు కనుక నష్టపోయి ఉంటే ఈ వర్షాల వల్ల ఎక్కువగా మనకు గతంలో గత ఖరీఫ్ సీజన్లో గోదావరి జిల్లాల్లో మనకు ఎర్రకాలువ పొంగి ఎక్కువగా మనకు ఇక్కడ పంటలు నష్టపోయారు రైతులంతా కూడా. దాదాపు ఇరవై నియోజకవర్గాల్లో ఎక్కువ శాతం నష్టం జరిగింది. అలాగే రాయలసీమ జిల్లాలో మొన్న కురిసినటువంటి వర్షాలకు అరటి రైతులు పూర్తిగా నష్టపోయారు. ఇవన్నీ కూడా నేను ముందు వీడియోలో కూడా మీకు గుర్తు చేశాను. మరి ఇప్పుడైతే ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. మరి దాదాపు ఈ యొక్క రైతులకు మనకు రెండు వేల కోట్ల రూపాయల వరకు కూడా ఈ నష్టాన్ని అంచనా వేయడం జరిగింది. మరి డబ్బులకు కూడా ప్రభుత్వం ఆమోదం అయితే తెలిపింది. సీఎం చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈ యొక్క నష్టపరిహారాన్ని కూడా రైతులకు అందించేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధమైపోయింది. ఎక్కువగా మనకు హెక్టార్కు అంటే రెండు ముక్కాల ఎకరా అనుకుంటా, ఆ రెండున్నర ఎకరాను రెండు ముక్కాల ఎకరాకు మనకు ఒక్కొక్క రైతుకు కూడా పదిహేడు వేల రూపాయల చొప్పున అయితే జమ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తించి ఎవరైనా సరే ఎప్పుడు కూడా మీరు పంటలు నష్టపోతే మీ పంటను వ్యవసాయ సహాయకుల ద్వారా నష్టపరిహారాన్ని అంచనా వేయించుకుని నమోదు చేయించుకోవాలి. ఇక పంట వేసే ముందే మీరు ఈ క్రాఫ్లో కనుక నమోదు చేయించుకుంటే ఇలా ఏదైనా ప్రకృతి వైపరీత్యాలు జరిగినప్పుడు ఆ పంట నష్టాన్ని, అంటే మీరు ఎన్ని ఎకరాల్లో పంట వేశారనేది వాళ్ళు నమోదు చేస్తుంటారు కాబట్టి అన్ని ఎకరాలకు మీకు ప్రభుత్వం నుంచి సాయం వచ్చే విధంగా చేస్తారు. మరి రబీ సీజన్లో అంటే గతంలో ప్రభుత్వమే ప్రీమియం చెల్లించేది ఈ input subsidy ఇవ్వడానికి. ఇప్పుడు మనకు ఖచ్చితంగా ఈ సంవత్సరం ఈ రబీ సీజన్ నుంచి రైతులే ప్రీమియం చెల్లించుకోవాలని చెప్పి మన ప్రభుత్వం ప్రకటించింది. ఇక రైతులు కూడా చాలామంది ప్రీమియం చెల్లించుకున్నారు. మరి ప్రీమియం చెల్లించుకున్న రైతులు ఎవరైనా సరే నష్టపోతే మనకు ఇక్కడ ఎండలు ఎక్కువగా వస్తున్నాయి, మరి ఎండల వల్ల పంటలు నష్టపోయినా కూడా నష్టపరిహారం అనేది అందుతుందన్నమాట ప్రతి రైతుకు కూడా. మరి రైతులు ఎప్పుడైనా సరే మనకి input subsidy ద్వారా మీరు కనుక పంటలు నష్టపోతే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు నష్టపరిహారాన్ని మీకు అందిస్తూ ఉంటారు. మరి అంతేకాకుండా ఈ పథకాల ద్వారానే కాకుండా వచ్చే నెల మే నెల మొదటి వారంలో మనకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా కూడా రైతులకు నష్టపరిహారం అంటే ఈ నష్టపరిహారం అందిన తర్వాత వీరికి పెట్టుబడి సాయాన్ని అయితే అందించబోతున్నారు. ఇక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా మనకు తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలను సిద్ధం చేశాయి. నిన్నటి వీడియోలో నేను మీకు చాలా డీటెయిల్గా చెప్పాను, చాలా ఇంట్రెస్టింగ్ వీడియో, చాలా డీటెయిల్గా చెప్పాను మీకు. ఇక్కడ డీటెయిల్గా చెప్పిన దాంట్లో మీకు తప్పకుండా మీరు ఏంటంటే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం కోసం ఎదురు చూస్తున్న వారు కొత్త రైతులు అప్లై చేసుకోవడానికి అవకాశం వచ్చింది. ఎవరైనా సరే ఇంకా మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము, Aadhaar card xerox, bank account జిరాక్స్తో మీరు నేరుగా మీ యొక్క పంట నష్టపరిహారంతో పాటుగా ఈ పెట్టుబడి సాయం కోసం మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. మీరు దరఖాస్తు చేసుకుని మీరు కనుక ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలనుకుంటే నేను చెప్పిన దరఖాస్తులు తీసుకుని వెళ్ళి, ప్రూఫ్స్ తీసుకుని వెళ్ళి మీరు rythu bharosa కేంద్రాల్లో కానీ మీ సేవా కేంద్రాల్లో కానీ దరఖాస్తు చేసుకుంటే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కింద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యాభై నాలుగు లక్షల మంది రైతులకు మూడు విడతల్లో ఇరవై వేల రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం మనకు పిఎం కిసాన్ పంతొమ్మిది విడతల డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి పంతొమ్మిదో విడత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు డబ్బులు పెడుతూ ఉన్నాయి. దాదాపు నలభై మూడు లక్షల మంది ఉంటే మన ఆంధ్రప్రదేశ్లో నలభై మూడు లక్షల మందికి కూడా పిఎం కిసాన్ కింద దాదాపు మూడు వేల వంద కోట్ల రూపాయల వరకు కూడా మనకు ప్రభుత్వం అయితే జమ చేస్తుంది సంవత్సరానికి. మరి ఇప్పుడు పంతొమ్మిదో విడత పూర్తయిపోయింది, ఇక ఇరవై విడత రాబోతోంది. మే నెలలోనే ఇరవై విడత ఇస్తారు. మరి ఇరవై విడతతో పాటు మనకి ఇక్కడ అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులను కూడా ఇస్తామని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. ఇక దాని ప్రకారం ఇప్పుడు కొత్త రైతులు ఎవరైనా ఉంటే మీరు ఈ పిఎం కిసాన్కి ముందుగా దరఖాస్తు చేసుకుంటే మీకు పిఎం కిసాన్లో మీరు రిజిస్టర్ అయితే అన్నదాత సుఖీభవ వచ్చినట్లే. మీకు మనది కూటమి ప్రభుత్వం కాబట్టి కేంద్ర ప్రభుత్వం తరపున ఇక్కడ డబ్బులు వస్తాయి కాబట్టి మీరు ఇక్కడ పిఎం కిసాన్కు అప్లై చేసుకుంటే మీకు ఇక్కడ అన్నదాత సుఖీభవ డబ్బులు వచ్చినట్లే అనమాట. కాబట్టి మీరు తప్పకుండా ఈ విధంగా చేసుకోండి. ఈ యొక్క పథకం ద్వారా ఈ విధంగా చేసుకుని దాని ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చని కూడా నేను మరొకసారి మీకు తెలియజేస్తున్నాను. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత డబ్బులు ఏడు వేల రూపాయలు అయితే వస్తాయి మే మొదటి వారంలో. ప్రతి రైతు కూడా ఈ పథకానికి అర్హులే.
మీరు ఎవరైతే పిఎం కిసాన్కి అయితే భార్యాభర్తకి ఇద్దరు ఇవ్వరు ఇద్దరికి ఇవ్వరు కానీ ఒకరికే ఇస్తారు. అన్నదాత సుఖీభవ కూడా అంతేనండి. ఎవరైతే పిఎం కిసాన్కి రిజిస్టర్ అవుతారో వారికే అన్నదాత సుఖీభవ వస్తుంది, గుర్తుపెట్టుకోవాలి మీరు. ప్రభుత్వం లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చింది కాబట్టి పిఎం కిసాన్కి తప్పనిసరిగా మీరు అప్లై చేసుకోండి. ఇక అప్లై చేసుకున్న ప్రతి రైతు కూడా ఈ క్రాఫ్ట్ చేసుకోవాలి, ఈకేవైసీ చేసుకోవాలి, ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి, ఫార్మర్ ఐడి కార్డు, ఈ నాలుగు కూడా మీరు చేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, ఈ నాలుగు ఉంటే మీకు డబ్బులు ఎక్కడికి పోవు. ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే కూడా మీ యొక్క అకౌంట్లోకి అయితే వచ్చేయడం జరుగుతుంది. మరి అన్నదాత సుఖీభవ కూడా అంతే. అన్నదాత సుఖీభవకి ఏం ప్రత్యేకమైనటువంటి రూల్స్ అయితే ఏం తీసుకురాలేదు. గతంలో rythu bharosa వస్తున్న వారికి కూడా అన్నదాత సుఖీభవ ఇస్తారు. మరి అన్నదాత సుఖీభవ ద్వారా కూడా మీరు లబ్ధి పొందొచ్చు. రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు ఇస్తుంది. కాబట్టి ఈ విధంగా ఇరవై వేల రూపాయలు మీకు జమ చేయడం జరుగుతుంది. ఇక అంతేకాకుండా ఇక్కడ మనం చూసుకుంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం ప్రకారం మనకి ఇక్కడ రైతులకు మన ఏపీలో ఉన్నటువంటి దాదాపు లక్షకు పైగా రైతులు పంట నష్టపోయారని, మరి అటువంటి వారందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. కాబట్టి మనకు ఈ నెల చివరిలో లేదా మే మొదటి వారంలో ఈ యొక్క పథకాలతో పాటు పంట నష్టపరిహారాన్ని కూడా మీకు అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. ఈ పంట నష్టపరిహారం ద్వారా మీకు హెక్టారుకు పదిహేడు వేలు వస్తే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఏడు వేల రూపాయలు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని మీరు ఎప్పటికప్పుడు తీసుకుంటూ ఉండాలి. మరి ఇవే కాకుండా రాబోయే రోజుల్లో మనకు వ్యవసాయ పరికరాల వ్యవసాయ యంత్ర పరికరాలు ఏవైతే ఉంటాయో అవి సబ్సిడీ కానీ, మనకు విత్తనాల సబ్సిడీ కానీ, ఎరువుల సబ్సిడీ కానీ ఇవన్నీ కూడా ప్రభుత్వం ప్రత్యేకంగా ఇవ్వబోతోంది. అలాగే ధాన్యాన్ని కొనుగోలు చేస్తుంది. మరి తడిసిన ధాన్యం ధాన్యమైన ఏదైనా కూడా కొనుగోలు చేసి ఇరవై నాలుగు గంటల్లోనే రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేస్తున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రకటించాయి. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే నేరుగా మీకు యొక్క డబ్బులను అయితే విడుదల చేస్తూ ఉంటాయి. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ఇది ప్రస్తుతానికి మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు సంబంధించి input subsidy ద్వారా హెక్టారుకు పదిహేడు వేల రూపాయలనైతే జమ చేయబోతున్నారు. ఇది అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా తెలుసుకోవడానికి తప్పనిసరిగా వీడియో కింద మీకు కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.